Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు కారపొడి చేసి చూపించబోతున్నానండి. అవిసె గింజలతో చాలా డిఫరెంట్ టేస్ట్ని ఇస్తుంది. అంతేకాకుండా హెల్త్కి చాలా మంచిదండి. మనం రెగ్యులర్గా మిరపకాయలతో ధనియాలతో కారపొడి చేస్తూ ఉంటాం, అలాగే కరివేపాకుతో కూడా కారపొడి చేస్తూ ఉంటాం కదా. కానీ ఇలా నేను చూపించబోయే విధంగా ఈ ప్రాసెస్తో మీరు ఒకసారి చేసి చూడండి. టేస్ట్ చాలా బాగుండటమే కాకుండా చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు కూడా చక్కగా తినొచ్చండి. ఇది హెల్త్కి చాలా మంచిది. ఆ ప్రాసెస్ అంతా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. స్టవ్ ఆన్ చేసుకోండి, కళాయి పెట్టుకోండి. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మీ ఘాటుకి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకోండి. వీటిని దోరగా ఫ్రై చేసుకోండి. ఎక్కువగా మాడనివ్వకుండా ఇలా గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అవుతున్నాయి కదా, ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత అవన్నీ గిన్నెలోకి తీసి పెట్టుకోండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఫ్రై అయిన తర్వాత గిన్నెలోకి వేసేసుకోండి. ఇప్పుడు అదే కళాయిలో ఒక అరకప్పు పల్లీలు వేసుకోండి. పల్లీలను కూడా దోరగా ఫ్రై చేసుకోండి. వీటిని కూడా గిన్నెలో వేసేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో 2 టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకోండి. ఈ ధనియాలను కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ మాత్రం అసలు పెంచొద్దండి. ఎక్కువగా మాడనివ్వకుండా ఇలా కలర్ కొంచెం చేంజ్ అయిన తర్వాత వెంటనే తీసేసుకుని గిన్నెలోకి వేసేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో 2 టేబుల్ స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకోండి. తెల్ల నువ్వులు కూడా హెల్త్కి చాలా మంచిదే కాకుండా కారపొడికి టేస్ట్ అనేది బాగా వస్తుందండి వీటి వల్ల. ఇవి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. తెల్ల నువ్వులు వేసిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసుకోండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇవి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి. దాంతోపాటు ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర వేసుకుని ఇప్పుడు అవిసె గింజలు చూపిస్తున్నానండి. వీటిని కూడా అలా ఆయిల్లో ఒకసారి కలుపుకుని తీసేసుకోండి. వీటిని అసలు ఫ్రై చేయాల్సిన పని లేదండి. ఆయిల్లో ఫ్రై చేసినట్లయితే దానిలో ఉన్న టేస్ట్ అంతా కూడా పోతుందండి. ఇలా ఒకసారి అలా వేడిగా ఉన్న కళాయిలో అలా వేపుకుని ఇలా తీసేయండి. ఇలా తీసుకున్న తర్వాత వీటిని కూడా గిన్నెలో వేసేసుకోండి. మొత్తం కూడా ఇలా వేసుకుని వీటిని పక్కన పెట్టుకుని బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని దానిలోకి మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేపుకున్నవన్నీ అలా వేసేసుకోండి. ఇప్పుడు అదే స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని 1 కప్పు కరివేపాకు వేసుకోండి. అది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకోండి. అది కూడా కరివేపాకు కూడా ఎక్కువగా కలర్ చేంజ్ అవ్వాల్సిన పని లేదండి, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు గల్లు ఉప్పు చూపిస్తున్నానండి. సాల్ట్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు చింతపండు తీసుకోండి. కొంచెం పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకుని వాటిని ఇలా రెబ్బల్లాగా విడతీసుకోండి. ఇలా విడివిడిగా చేసుకోండి. దానిలో పుల్లలు ఈనెలు ఏమైనా ఉంటే తీసేసుకుని చింతపండుని నీట్గా చేసుకుని ఇలా మిక్సీ జార్లో వేసుకోండి. ఇలా మనం వేపుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ అయింది కదా, దీనిని ఇలా బౌల్లోకి తీసి పెట్టుకోండి. ఈ కారపొడి అనేది ఇడ్లీలకి దోశలకి కాకుండా రైస్కి కూడా చాలా బాగుంటుందండి. మీరు భోజనం చేసేటప్పుడు ఫస్ట్ ముద్దలో ఇలా కారపొడిని వేసుకున్నారంటే టేస్టీగా ఉంటుంది. నెయ్యి కానీ అలాగే ఆయిల్ కానీ యాడ్ చేసుకుని కలుపుకోండి. టేస్ట్ చాలా బాగుండటమే కాకుండా హెల్త్కి కూడా మంచిదండి. ఫ్రెండ్స్, నా వీడియోని కనుక మీరు ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.